బిడ్డా.
పిల్లలు
కింద కూడా పడింది.
నువ్వేమి పని చేద్దాం ఏమైంది?
బిందెలో సారాయి ఉందా ఏమన్నా?
ఇదో తాగు చూడు, తాగి చూడు.
లోపల కూడా
రండి రండి, ఒకరు రండి రాండి బా.
కొంచెం చెప్తురా అది బంగ్లా గురించి.
మాట్లాడి కాదు, మేము చెప్పినా చెప్తురా, నేను చెప్పి
అది కాదు, బంగ్లా గురించి కొంచెం చెప్తురా అది.
మంది.
ఇదే కాంతి.
దానికి
అదే ఓటర్ మిషన్ ఉంటుంది కదా, ఓటర్ మిషన్ లోపల పెడతారు.
వాటి కోసం ఒక
అది సారీ.
అబి వ్యభిచారం కూడా చేస్తుంటారు నేలడ.
అన్నీ ఒకసారి జరిగిందని రేప్ కేసు ఉంది ఇక్కడ.
అన్నీ చేస్తారు ఇక్కడ.
ఈడ ఉందా ఈడ?
అన్నీ జరుగుతుంటాయి ఇక్కడ.
మరి అది చెప్పలేదే.
ఇక్కడ సిట్టింగ్ చేస్తారు.
అత్తి వాళ్ళు ఎక్కువ ఉంటారని పోలీసు వాళ్ళు వచ్చి చూసిపోతుంటారట.
ఎవరుంటారని?
అదే మామూలుగా ఉండేది తాగడం గీయడం ఉంటుంది కదా, వాళ్ళు వచ్చి అంతా తాగి మొత్తం ఎట్లా అంటే అట్లా వాడేసి ఇంకా పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు అప్పటికల్లా పోయి ఉంటారు వీళ్ళు.
అవులే. అవులే.
ఎన్నాళ్ళ మీరు రాబట్టి?
చాలా రోజులు ఓకే వస్తున్నాం, కూర్చొని కొంతసేపు ఫోన్ మాట్లాడుకుంటాం పోతాం.
దయ్యం గేయం ఉంటే ఎట్లా పరిస్థితి?
నైట్ పూట ఎవరు రారు ఇట, ఉంటారు కొంతమంది ఉంటారు నైట్ పూట తాగేటోళ్ళు వచ్చి ఈడ
ఏదో తాగేటోళ్ళు వస్తారు.
అలా.
కూర్చొని ఆడ కూర్చొని ఆడ కూర్చొని వెళ్తుంటారు.
మళ్ళీ మీరు డే టైం వస్తారు, సెల్ చూసుకొని పోతారు.
డే టైంలో ఓన్లీ ఈ టైం అవుతుంది.
ఓకే, చాటింగ్
వస్తారు పోలీసు వాళ్ళు కూడా వచ్చి ఏం చేస్తున్నారు బాబు అని అడుగుతారు. ఇంకా వేరే వాళ్ళు ఎవరన్నా ఆడ కూర్చొని ఉంటే అరుస్తారు, ఆడ లోపల కూర్చోకూడదు బయట కూర్చో ఏమన్నారు. లోపల కూర్చుంటే అదే ఏమన్నా డ్రగ్స్ ఏమన్నా గంజాయి అవి తాగుతారు కదా, అట్లయితే పట్టుకుపోతారు.
అదే.
చాలా ఇప్పటికీ చాలా మందికి ఫోటోలు తీసుకొని పోయారు ఈడ కూర్చుని లోపల.
అవునులే. పర్లే.
నేను చిన్నప్పటి నుంచి ఇక్కడ కాంతినగర్ ఉండేది. అప్పుడప్పుడు ఊరికే కాలేజ్ టైంలో బ్రేక్ టైంలో అట్లా వస్తుంటాం. ఇక్కడికి వచ్చేసి వెళ్ళకుండా చాటింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. అదే కొంతమంది ఇంకా తాగుతూ ఉంటారు కదా, వచ్చి తాగిపోతుంటారు. సీసాలు గీసాలు అన్నీ ఇక్కడ పడేసి పగలగొట్టి పోతుంటారు. అది
మీరు చిన్నప్పటి నుంచి బంగ్లా ఇట్లనే ఉంది అది?
ఇట్నే ఉందండి.
అంటే భయం లేదా మీకేమి ఇట్లా?
భయం అంటే మనం ఎప్పుడు నైట్ టైం అట్లా రాము కదా, ఎప్పుడో మధ్యాహ్నం ఆ టైంలో బ్రేక్ టైంలో అట్లా వస్తుంటాం, కాలేజ్ టైం ఆ టైంలో వస్తాం.
ఒకటి.
కానీ
ఇది నంద్యాల జిల్లా అవుతుంది కాబట్టి కొంచెం ఇళ్ళ మధ్యలో ఇది పాత బంగ్లా అంటే దయ్యాలు గియ్యాలు ఉంటాయని అందరూ భయపడుతున్నారు రావడానికి. సో ఇది పడగొట్టేస్తే కొత్తగా కట్టిస్తే బాగుంటుంది. ఎవరికైనా భయం లేకుండా తిరగవచ్చు, డే టైం కానీ నైట్ టైం కానీ ఎప్పుడైనా తిరగవచ్చు ఇక్కడ.
ఓకే.
ఈ బంగ్లా ఉండేది దయ్యాల బంగ్లా అంటున్నారు చాలామంది. కానీ ఇది పడగొట్టి ఏదన్నా కట్టేయడము, ఈ రూటు పోవాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. నైట్ కానీ పగులు కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. లేడీస్ పోవాలన్నా ఇబ్బంది అవుతుంది. అందుకని దీనికి ఏదన్నా ఉపయోగానికి పనికొచ్చేటట్టు ఏదన్నా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రజలకు అన్నీ ఉండాలి కాబట్టి. అదే ఇక ఈ రూట్ మటుకు సరిగా లేదు, బాగున్నట్టు చేయండి, అది గవర్నమెంట్ కోరుతున్నారు.